రేపటి తలపుతో నేడే కలతలు, కృంగుట ఎందుకు కలవరమందు. అయిపోయింది. ఇక ఇప్పుడు ఎట్ట తయారవుతావు? మూడే మూడు ముక్కలు. నంబర్ 1, నిరాశ వచ్చిందా నీకు? నిరాశకే నిరాశ పుట్టించాల మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సైతానుగాడికి ఈ మూడు మళ్ళా రుచి చూపించాడు ఏబు. మరి భక్తుడు సైతాన్ దెబ్బతింటమే కాదు, మరి భక్తుడు దెబ్బ కూడా వాడికి తెలియాలగా, తెలియాలా లేదా? శత్రువు చేత మనం తన్నులు తింటమే కాదు, మనం దేవుణ్ణి పట్టుకుంటే, దేవుని పాదాలు పట్టుకుంటే మన చేత వాడిని పచ్చడయ్యేటట్టు దన్నిస్తాడు ఆయన. పచ్చడి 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 అయ్యేటట్టు దన్నిస్తాడు మన దేవుడు. తన్నిచ్చాడు, మళ్ళీ ఏబు చేతే తన్నిచ్చాడు వాడిని. ఏబు భార్యలోకి వచ్చాడు. వీడి పంతం ఏంది? ఏబుని దేవునికి ఎడం చేయాలి, ఏబు నోటితో దేవుణ్ణి తిట్టించాలి. భార్య దగ్గరికి వచ్చి భార్యను శోధిస్తే ఏమొచ్చి అంటది? దేవుణ్ణి దూషించు సావు, దూషించు సావు, దూషించు సావు. రెండో మాట మాట్లాడట్లా, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడవాకు సైతాన్ దానపు అని చెప్పి. అంటే నేను మెన్షన్ చేశాను సైతాన్ దానాన్ని, మరి సైతాన్ మాటలేగా అవన్నీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడవాకు. ఇన్ని పొంది దేవుణ్ణి స్తుతించాము, ఒక కీడు అనుభవింపతగమా? ఇన్ని మేలులు పొందిన మనం ఒక శోధన తట్టుకోలేమా? ఒక కీడు అనుభవింపదగమా? పొర్రపాటును కూడా నా దేవుణ్ణి దూషించను. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవాకి స్తోత్రం కలుగును గాక. నా దేవుడు తలుచుకుంటే నేను కోల్పోయిన వాడిని తిరిగి నాకు ఇవ్వగలడు, ఇవ్వగలడు, ఇవ్వగలడు. ఇప్పుడు సైతానికి ఏమొచ్చింది? లాగి తన్నినట్టు కదా ఆన్సరు. తంతే కాలుతో ఎగిరి తంతే పళ్ళని రాలిపోయినట్టు కదా. ఇప్పుడు ఎవరు తన్నారు? ఎవరు తన్నారు? ఎవరిలో ఉన్న సైతాన్ని తన్నాడు? బా బా ఎగిరి తంతే పళ్ళు రాలిపోయినట్టు. ఎంత నిరాశ తెప్పిద్దామని ట్రై చేసినా అబ్బే నిరాశ పడ్డడే. ఏం లేదు, నా దేవుని యందు నాకు ఆశ ఉంది. నిరాశకే నిరాశ తెప్పించాడు. స్తోత్రం. ఏమండి, భయానికే భయం పుట్టించాడు. అందరికీ భయపెట్టేవాడు సైతాన్ అయితే ఏబు దెబ్బకు వాడే కలవరపడ్డాడు. ఏందిరా ఎంత కష్టపడి ఈయన్ని గెలవలేకపోతున్నాను నేను ఏబుని గురించి వాడు ఆలోచించాల్సి వచ్చింది.
మొదటి మాట, నిరాశకు నిరాశ పుట్టించేటట్టు మనం తయారు కావాలి. అలా కావాలంటే దేవుని వైపు చూడాలి. నిరాశకి తావివ్వకూడదు, నిరాశలో కూరుకుపోకూడదు. విదుల్చుకొని లేచి నిరాశకే నిరాశ పుట్టించే విధంగా ధ్వజమెత్తాలి. ఒకటి. రెండవది, భయం పెట్టేవాడికి భయం కల్పించే విధంగా సవాలు విసరాలి. రేయ్, నన్ను కదిలిచ్చావు కదా, నన్ను కదిలిచ్చావు కదా, దెబ్బ కొట్టావు కదా, నా దెబ్బ ఏందో కూడా చూపిస్తాను నీకు. నా దెబ్బ ఏందో నీకు చూపించకపోతే అప్పుడు అడుగురా. ఇది నా బలాన్ని బట్టి చెప్పట్లా, నా దేవుడున్నాడు, నా దేవుడు నా చేయి పట్టుకొని ఉన్నాడు, నిన్ను తంతే పళ్ళు రాలిపోయే అనుభవం నీకు ఎదురైంది, నీకు చూపిస్తా నాకు అని నువ్వు వార్నింగ్ రిలీజ్ చేసినప్పుడు వాడికి కలవరం స్టార్ట్ అయింది. భయపెట్టేవాడికి భయం కలిగించే విధంగా నీ వాక్కు విడుదల కావాలి. అయిపోయింది. మొదటిది, నిరాశపరిచేవాడే నిరాశ గురి కావాలి. ఎందుకంటే నిన్ను ఎంత శోధించినా నిరాశపడట్లా. నేను ఎంత భయపెడదామన్న రిటర్ను నువ్వు వాడిని భయపెడుతున్నావు, నన్ను ఇంత కదిలిచ్చావు కాబట్టి నీకుంది. మూడవది, శోధకుణ్ణే శోధించడానికి తయారు కావాలి. అట్లా చేశాడు, శోధకుణ్ణే శోధించాడు. ఎట్లనన్నా ఏబు చేత తిట్టిద్దామని వాడు, పొరపాటును కూడా తిట్టనని ఏబు. ఇప్పుడు ఎవరెవరిని శోధిస్తారు? లోకం మొత్తాన్ని శోధించేవాడు శోధకుడు వీడైతే, అపవాదైతే, ఏబు దగ్గరికి పోవాలంటే వీడు శోధించబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మూడు గుర్తుపెట్టుకోండి, నేను ముగిస్తున్నా ఇక.